వెల్కమ్ టు ఎన్సీఎన్ న్యూస్ నేను సంధ్య బులెటన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం స్టార్ట్అప్ల నుండి పరిశ్రమల దిశగా రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి రాజమహేంద్రవరంలోని స్థానిక రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కార్యకలాపాలను నోడల్ అధికారి వై మేఘా స్వరూప్ తో కలిసి జిల్లా కలెక్టర్ కలెక్టర్ కీర్తి చేకూరి సందర్శించారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి ఔత్సాహిక పారిశ్రామిక పేత్తలు స్టార్టప్ ప్రతినిధులతో మాట్లాడి వారి ఆలోచనపై చర్చించి ప్రారంభ దశలో ఉన్న పలు ఉత్పత్తులు ఇన్నోవేషన్ నమూనాల్ని పరిశీలించారు పరిశ్రమలకు యువ స్టార్టప్లకు విలువ జోడింపు ఆధారంగా కొత్త అవకాశాలు లభించేలా ఆర్టీఐహెచ్ ఒక బలమైన వేదికగా మారాలని ఆమె స్పష్టం చేశారు కడియం నర్సరీ పూల వ్యర్థాలని సమర్థం వంద శాతం సద్వినియోగం చేసుకోవాలని ఆ దిశలో ఆలోచన చేయాలని సూచించారు బయోగ్యాస్ ఉత్పాదకత సాకారం అయ్యేలా ఆర్ఎంసీ కమిషనర్ తో కలిసి సమగ్ర కార్యాచరణ ప్రణాళిక సిద్దం చేయాలని ప్రతినిధుల్ని కోరారు ఈ కార్యక్రమంలో పలు విద్యా సంస్థల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు तो स्प्रेडिंग के तర్వాత सो मोकली प्रोडक्ट लो क्वालिटी एंड क्यूटी माने टाइप ऑफ ब्रांड सो सो मार्केट उस गेटिंग आउट द द वर्ष में का सुबह ऑफिस लो तो कैन मार्केटिंग नॉट गेटिंग द बायर्स कस्टमर्स कस्टमर्स आंसर सोशल मीडिया सोशल मीडिया इंस्टाग्राम मीना Amazon Flipkart इंधलो अन अदरना अनदी लास्ट 2 3 इयर्स का मनाते आहे अदर इज योर insta uh, ma insta पेज एंड insta पेज कोड इप्रेड एंड अपुर मा ओन वेबसाइट आहे अनमटा सो सो वी डो वर्क फार ओ वी हैव बीन ऑन अ फॉर्मेट इंफ्रास्ट्रक्चर एंड वी आर कमिटेड इन ट्रेनिंग प्रोग्राम्स आरे सो आई एम नेटी अनदर टुडे दुकान रोया आल्सो

రిటికల్చర్ కన్సర్న్ అండ్ ఎగ్జిస్టింగ్ హార్టికల్చర్ ప్రొడ్యూస్ నుంచి హౌ డూ డూ వాల్యూడిషన్ హెల్ప్ ఫుల్ ఫర్ అస్ టూ డూ వాల్యూడిషన్ గోదావరి ల్చర్ ఇన్వేషన్ సెంట సెట్లీస్ యూనివర్సిటీ మార్కెటింగ్ అండ్ స్టార్ట్స్ డిఫరెంట్ స్టేట్స్ అండ్ కంట్రీ సో uh we will we'll, uh, discuss after discussing we yes. will yes. have a take your suggestions. We'll just to the